ఒక్క కోరిక నన్ను కోరని, ఒక్క వరమే నన్ను అడగని దేవా, ఒక్క కోరిక నన్ను కోరని, ఒక్క వరమే నన్ను అడగని. నీకోసమే నే బ్రతకాలని, నీ రాజ్యమునే నే చేరాలని. నీకోసమే నే బ్రతకాలని, నీ రాజ్యమునే నే చూడాలని. ఒక్క కోరిక నన్ను కోరని, ఒక్క వరమే నన్ను అడగని. ఆరిపోనీకు ఈ దీపాన్ని, కడవరకు నీకై నన్ను వెలగని. ఆగిపోనీకు నా పయనాన్ని, చివరి వరకు నీకై నన్ను సాగని. ఆరిపోనీకు ఈ దీపాన్ని, కడవరకు నీకై నన్ను వెలగని. ఆగిపోనీకు నా పయనాన్ని, చివరి వరకు నీకై నన్ను సాగని. ఒక్క కోరిక నన్ను కోరని, ఒక్క వరమే నన్ను అడగని దేవా, ఒక్క కోరిక నన్ను కోరని, ఒక్క వరమే నన్ను అడగని. మూగబోనీకు ఈ కంఠాన్ని, తుది శ్వాస వరకు నిన్ను చాటని. కూలిపోనీకు నా సాక్ష్యాన్ని, పరమపురికి నే చేరే వరకు. మూగపోనీకు ఈ కంఠాన్ని, తుది శ్వాస వరకు నిన్ను చాటని. కూలిపోనీకు నా సాక్ష్యాన్ని, పరమపురికి నేను చేరే వరకు. ఒక్క కోరిక నన్ను కోరని, ఒక్క వరమే నన్ను అడగని దేవా, ఒక్క కోరిక నన్ను కోరని, ఒక్క వరమే నన్ను అడగని. నీకోసమే బ్రతకాలని, నీ రాజ్యమునే చేరాలని. నీకోసమే నే బ్రతకాలని, నీ రాజ్యమునే నే చూడాలని. దేవా, ఒక్క కోరిక నన్ను కోరని, ఒక్క వరమే.